తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం పొద్దున లేస్తే బీఆర్ఎస్ మీద, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పైన అబండాలు వేయటం తప్ప ప్రజల సమస్యలపై దృష్టి సారించడం లేదని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పర్యటించారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలలో పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. మల్లన్నసాగర్ ప్రాజెక్టు నుండి యాసంగి పంటకు సాగునీరు విడుదల చేయాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిస్తే పంట సాగు చేసుకునే సమయం దాటిన తర్వాత మంత్రి కొండా సురేఖ సాగునీరు విడుదల చేశారని అసంతృప్తి వ్యక్తం చేశారు. అది కూడా అర్ధరాత్రి వచ్చి స్థానిక ప్రజాప్రతినిధులకు సమాచారం ఇవ్వకుండా వచ్చి నీటిని విడుదల చేశారని ఆరోపించారు.
గ్రామ సర్పంచులు, గౌరవ సర్పంచులు మరి ఈ నెల ఆఖరితోటి వాళ్ళ పదవీకాలం ముగుస్తుంది కాబట్టి మరి అన్ని గ్రామాలలో కూడా గ్రామ పంచాయతీలను మరి వారు కట్టిన భవనాలను ప్రారంభోత్సవాలు చేసుకుంటుండ్రు. మరి మా గ్రామ సర్పంచులందరికీ కూడా వారికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు ముందుగా తెలుపుకుంటూ, మరి దుబ్బాక నియోజకవర్గం అంటే ఒక వ్యవసాయం సంబంధించిన రైతులతో కూడుకున్న నియోజకవర్గం. అన్ని మండలాలు కూడా మరి వ్యవసాయం మీద ఆధారపడే ప్రాంతం. ముఖ్యంగా మల్లన్న సాగర్ చూసినట్టయితే ఇదే మండలంలో, తోట మండలంలో గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గతంలో మరి ఈ ప్రాంత ప్రజలు మరి ఎంతోమంది, చాలామంది పేదవారు మరి ఆకలి చావులతోటి అలమటించి ఎన్నో ఇబ్బందుల పాలై నానా అవస్థలు పడ్డారు. తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఈ ప్రాంతంలో నీరు అందించాలని చెప్పి ఒక మంచి దృక్పథంతో మరి గతంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి మొట్టమొదటి ప్రాజెక్టు మల్లన్న సాగరు. ఈ ప్రాంతంలో మల్లన్న దేవుడు పేరు మీద మల్లన్న సాగర్ దేవుడిని ఈడ మల్లన్న సాగర్ ప్రాజెక్టు కట్టుకోవడం జరిగింది. మరి ఈ ప్రాంత ప్రజలు ఇప్పటి వరకు చాలా మటుకు మరి కాలువలు కూడా ఒక దాదాపు 50% కాలువలు పూర్తయినాయి. మరి ఇంకా 50% సంబంధించిన మరి కాలువలు కట్టుకోవాల్సిన, తవ్వుకోవాల్సిన పరిస్థితి ఉన్నది అన్ని మండలాలకు కూడా.